హాయ్ అండి, welcome to my channel. బెండకాయ పెరుగుతో కలిపి వండుతున్న కూర చాలా బాగుంటుంది. బెండకాయలు ఒక పావు కేజీ తీసుకున్నా, ఉల్లిపాయలు 3 తీసుకున్నా, పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నా, కరివేపాకు కొద్దిగా, కప్పుడు పెరుగు తీసుకున్నా. బెండకాయలు ముందే కడిగి పెట్టుకున్నా. ఇవి చిన్న చిన్న ముక్కలు చేయకుండా పెద్దగా కట్ చేసుకోవాలి. బెండకాయ కర్రీ పులుసు పోసుకొని వండుకోకుండా ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. బెండకాయలన్నీ ఇట్లా పొడుగ్గా ముక్కలు చేసుకోవాలి. ఈ కర్రీ అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కూరకు బెండకాయలు ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. బెండకాయలు కట్ చేయడం అయిపోయింది. అట్లనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కడిగి కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. ఇప్పుడు ఈ గిన్నెలో సగానికంటే కొంచెం ఎక్కువనే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు బెండకాయలు ఆయిల్లో వేద్దాం. బెండకాయ ముక్కలు ఆయిల్లో వేగనివ్వాలి. బెండకాయ ముక్కలు వేగినాయి. ఇప్పుడు ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగేదాకా కలుపుకోవాలి. ఇవి కూడా వేగినాయి, ప్లేట్లో వేసుకుందాం. బెండకాయ ముక్కలు నూనెలో ఎందుకు వేయించాలంటే కూర జిగురు రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ తక్కువ చేసుకొని ఆయిల్ అంత ఉంచకుండా తీసి కూర వరకే ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఆయిల్లో వేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కలుపుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది కూడా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇది కూడా కలుపుకోవాలి. ఇందులో కారం వేసుకోవాలి. అట్లనే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుందాం. ఇవన్నీ కలుపుకోవాలి. ఈ పొడులన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు పెరుగు వేసుకోవాలి ఇందులో. ఈ పెరుగు కూడా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం. ఇదంతా కలుపుకొని మసిలేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా మసులుతుంది. ఇప్పుడు నూనెలో వేయించిన బెండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. బెండకాయ ముక్కలు కూడా కొంచెం ఉడకాలి కదా, మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా ఉడుకుతుంది. కూర టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఉప్పు కారం కరెక్ట్ సరిపోయినాయి. పెరుగు వేసినాం కదా, కూర కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంది. బెండకాయ ముక్కలు కూడా ఉడికినాయి. ఇందులో మసాలా వేసుకుందాం.
ఈ మసాలా అంతా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ కూర చాలా బాగుంటుంది, మీరు కూడా వండుకోండి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.